ఫ్రెండ్స్, ఇవాళ అయితే కొబ్బరి కజ్జికాయలు ఎలా చేయాలో ఫుల్ వీడియో అయితే చేస్తున్నా, మీరు చూసేయండి. ఇది మైదా పిండి, ఇందులో అయితే ఆల్రెడీ ఆయిల్ వేసి కలిపేసాము. ఇప్పుడైతే వాటర్ వేసి కలపాలి. ఇలా బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇది కలిపేటప్పటికి మనం అయితే ఇందులో పెట్టడానికి స్టఫ్ అయితే కలిపేద్దాము.
ఇద్దండి నీళ్ళు
నీళ్ళ
చాలు.
సరిపడా నీళ్ళు అయితే వేసుకొని బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో పెట్టడానికి స్టఫ్ అయితే కలిపేద్దాము. ఇది చూసేయండి, ఇదైతే కొబ్బరి తురుము. ఫస్ట్ ఒక ప్యాకెట్ అయితే వేసేసాను. ఇందులో అయితే బొంబాయి రవ్వ వేస్తున్నా. ఇప్పుడు పంచదార, దీనికి సరిపడా పంచదార అయితే వేసేసుకోవాలి. అంతేనండి.
అది మైదా వదిన ఇంకా
కొద్దిగా యాలుక్కాయ పొడి, ఇప్పుడు కొద్దిగా అయితే యాలుక్కాయ పొడి వేసేస్తే ఇంకా లోపల పెట్టడానికి స్టఫ్ అయితే రెడీ అయిపోతుంది.
అవద్దు మైదా ఎక్కువేమో ఒక పిరికెడు.
పళ్ళితో ఇస్తాను, పళ్ళితో ఇస్తాను. కర్జికాయలకు పిండి అయితే పల్చగా కాకూడదు, గట్టిగా ఉండాలి. పల్చగైనా కానీ కొద్దిగా పైన అలా పిండి వేసుకొని కలుపుకొని గట్టిగా అయితే చేసుకోవాలి. పల్చగా ఉంటే సరిగా రావు, అందుకనేసి పిండి అయితే పైన వేసాం, కొద్దిగా నీళ్ళు ఎక్కువ పడ్డాయి అనేసి. అంతేనండి. ఇప్పుడైతే పిండి కలుపుకొని దీంట్లో యాలుక్కాయ పొడి అయితే కొద్దిగా వేద్దాము. మాస్టర్, ఆ యాలుక్కాయ పొడి డబ్బా ఇచ్చి పోదురా. అది కూడా అబ్బా.
మర్చిపోయి పెట్టుకోండి.
స్టాండ్ తెచ్చుకో.
ఇదిగోండి ఇదిగోండి యాలుక్కాయ పొడి
పైనుంచి చల్లితే కానొచ్చుద్ది.
వేసి అంతేనండి. స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. పిండి కూడా రెడీ అయింది. పిండి అయితే ఒక 10 నిమిషాలు నానబెట్టేద్దాం.
ఉండమ్మా.
ఇదిగోండి పిండి అయితే నానిపోయింది. నానిందా లక్ష్మి పిండి?
నానింది.
ఇదిగోండి, కొద్ది పెద్ద సైజే ముద్దలు చేసుకోవాలి ఇలాగా. ఇట్లా ముద్దలు చేసేసి ఇప్పుడు ఏం చేయాలి లక్ష్మి?
రేకులు చేయాలి.
కరిష్మా అయితే ఉల్లిపాయలు కోస్తుంది. నానిపోయింది చూడండి, పిండి నానింది. స్టఫ్ కలిపేసాము. ఇప్పుడైతే ముద్దలు చేసేసి ఇట్లా అయితే పూరిలాగా సాదుకోవాలి. సాదునే కదా ఇంకా ఇట్లా సాదుకొని ఇదైతే తీసుకోవాలి. ఈ స్టఫ్ అయితే ఇందులో ఇలా పెట్టేయాలి. పెట్టేసి ఇలా అయితే ఫోల్డ్ చేయాలి. ఇది ఇలా చేసి ఇలా అల్లేయచ్చు. ఇలా అల్లి కూడా వేయచ్చు. ఒక్కొక్కరు అయితే ఇలా అల్లుతారు, ఒక్కొక్కళ్ళు అయితే పట్టి ఇలా పెట్టి పట్టి అయితే పెట్టి ఒత్తుతారు. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా. ఇంకా ఇక్కడైతే ఒక పట్టి పెట్టి పట్టితో ఒత్తాలి. పట్టి అయితే
పట్టి అయితే ఇవ్వండి, ఒకటే వత్తుతాం.
ఇక్కడ పట్టి పెట్టేసి వస్తే డిజైన్ అయితే డిజైన్ పట్టి డిజైన్ పడితే ఇది ఊడకుండా ఉండేది. అలా కూడా చేయొచ్చు. రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు ఈ కొబ్బరి కజ్జికాయలు. ఓకేనా? కావాలి. కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఆయిల్ అయితే పెట్టేసాము. ఇప్పుడైతే కజ్జికాయలు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఇలా. ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఇంకా కజ్జికాయలు. బాగా వేడి మీద వేయాలి. ఇంకా వాటికి తీసేయమంటారు, ఇంకా తీసేయాలి. ఇప్పుడు సైడ్లో ఇదిగోండి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. వేడి వేడి కజ్జికాయలు.
అది నేను చేసింది బాగా రాలేదా?
అది కాదు, అది వేరే దాంట్లో, అది వేరేదిలే,
అదే.
ఇది వేరే. ఓకేనండి, బాయ్.